పాలకుర్తి ఎమ్మెల్యే కనుసన్నల్లో విదేశీ ఝాన్సీపై సీనియర్ల తిరుగుబాటు. అటు పార్టీ, ఇటు కుటుంబం నుండి సహకారం లేక ఒంటరైన ఎన్ఆర్ఐ ఝాన్సీ మానసికంగా కృంగపోయి త్వరలో నేనిక రాజకీయాలకు పనికిరానని అమెరికాకు వెళ్లిపోతుందనే టాక్ పాలకుర్తి కాంగ్రెస్లో వినిపిస్తోంది.
లో ఆ రుణం తీసుకునే భాగ్యం కలగాలని చెప్పి నేను ఈరోజు తిరుపతి రెడ్డి గారిని కోరుతా ఉన్నాను. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఈ గ్రామ ప్రజలు ఉన్నటువంటి పేదవాళ్లకు ఇంకే కాలనీలో ఇబ్బంది ఉన్నా సాయశక్తుల వారు సాయం చేయాలని చెప్పి కోరుతూ ఈ రోజు మమ్మల్ని పిలిచి ఈ దేవాలయం ప్రారంభోత్సవాన్ని మేమందరం ఇచ్చేసినందుకు వచ్చినటువంటి పెద్దలందరికీ మరియు గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
మన ఊరు మీద, మన మండలం మీద, మన అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని, ఎటువంటి ఆటుపోటు లేకుండా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ అమ్మ చల్లని దీవెనలు మీ కాలనీపై ఉండి అందరు ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని ఆ తల్లిని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఇంతకుముందు హరిప్రసాద్ గారు చెప్పినట్టు ఒక ట్రస్ట్, మాధవరెడ్డి గారి పేరు మీద ఒక ట్రస్ట్, మా తాతగారి పేరు మీద రానున్న రోజులు ఓపెన్ చేయడం అయింది. ఇందులో భాగంగా చదువులకు కానీ ఏదన్నా ఆపద సమయాల్లో ఎలాంటి విపత్తులోనైనా.
ఏమేమి కావాలి తల్లో? తిరిగల్ల ఎల్లమ్మ, ఏడుగుళ్ళ పోచమ్మ, ఏడు పాయలోన ఎలసిన దుర్గమ్మ.